V2 news కి స్వాగతం. బులెటిన్ లో హెడ్లైన్స్ చూద్దాం. శ్రీకాళహస్తి ఆలయంలో క్రోధినామ సంవత్సరం ఉగాది వేడుకలు. స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, పంచాంగ శ్రవణం చేసిన పండితులు. శ్రీకాళహస్తి టీడీపీలోకి కొనసాగుతున్న వలసలు. చుక్కల నిడివి గ్రామం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి టీడీపీలో చేరిక. ఉగాది సందర్భంగా శ్రీకాళహస్తి తేరు వీధిలోని కన్నప్ప ఆలయానికి పట్టు వస్త్రాలు సమర్పణ. పాల్గొన్న దేవస్థానం ఆలయ చైర్మన్ ఈవో. శ్రీకాళహస్తి ఆలయంలో ఘనంగా అమావాస్య ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు సేవ. తిరుమల కాణిపాక ఆలయాల్లో ఘనంగా ఉగాది వేడుకలు. ఉగాది ఆస్థానం, పంచాంగ శ్రవణం కార్యక్రమాలు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం ఉగాది సందర్భంగా భక్తుల శివనామ స్మరణలతోటి హోరెత్తింది. తెలుగు సంవత్సరాది సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో ఏర్పాటు చేసిన పూల అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. దక్షిణ కైలాసంగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర ఆలయం ఉగాది సందర్భంగా భక్తుల శివనామ స్మరణలతోటి హోరెత్తింది. తెలుగు సంవత్సరాది సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో ఏర్పాటు చేసిన పూల అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయం అంతా విద్యుత్ దీపాలతోటి వివిధ రకాల పుష్పాలతోటి సుందరంగా అలంకరించి ధ్వజస్తంభం వద్ద శ్రీకాళహస్తీశ్వరుడు, అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబ ఉత్సవ మూర్తులను కొలువు తీర్చి కలశ స్థాపన, పుణ్యవచనము, వరుణ పూజ, కలశానికి పుష్పాలతో పూజలు చేసి కర్పూర హారతి సమర్పించారు. స్వామివారికి విశేషంగా అభిషేకాలు నిర్వహించి పాలు, పెరుగు, తేనె, గంధము, విభూది, సుగంధం ద్రవ్యాలతోటి అభిషేకం చేసి కర్పూర హారతి అర్పించారు. ఈ కార్యక్రమంలో EO Nageswararao, chairman Srinivasulu, AC Mallikarjun Prasad, deputy EO Ekambaram, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, పాలక మండలి సభ్యులు మరియు ఉగాది పర్వదినం పురస్కరించుకుని అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీకాళహస్తి పట్టణం తేరు వీధిలో వెలసినటువంటి భక్త కన్నప్ప ఆలయం వద్ద ఉగాది పురస్కరించుకుని దేవస్థానం తరపున అధికారులు పట్టు వస్త్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు, ఇతర ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. శ్రీకాళహస్తి పట్టణం తేరు వీధిలోని వెలసినటువంటి భక్త కన్నప్ప ఆలయం వద్ద ఉగాది పురస్కరించుకుని దేవస్థానం తరపున అధికారులు పట్టు వస్త్రాలు అందజేశారు. ఆలయం తరపున ప్రతి సంవత్సరం పట్టు వస్త్రాలు అందజేయటం ఆనవాయితీగా వస్తోంది. పూల దుకాణాలు, బోయ కులస్తుల ఆధ్వర్యంలో ప్రతి ఉగాది పండుగ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. అందులో భాగంగా భక్త కన్నప్ప విగ్రహానికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతోటి అభిషేకాదులు నిర్వహిస్తూ ఉంటారు. అనంతరం స్వామివారిని వివిధ పుష్పాలతో సుందరంగా అలంకరించి కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం trust board chairman Anjuru Tara Srinivasulu మాట్లాడుతూ ప్రతి సంవత్సరం భక్త కన్నప్పకు పట్టు వస్త్రాలు ఇచ్చే ఆనతి ప్రకారం ఈ సంవత్సరం కూడా చేయటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలోని ఆలయ EO Nageswararao, chairman Anjuru Srinivasulu, board మెంబర్లు నందా మెడికల్స్ నరసింహులు, ఎల్ఐసి చంద్ర ప్రత్యేక అతిథులుగా పాల్గొని స్వామివారి కృపా కటాక్షం పొందారు. అనంతరం ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమంలోని పాల్గొని భక్తులకు అన్నదానం మరియు స్వామివారి ప్రసాదాలను పంపిణీ చేశారు. జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి అమ్మవారు కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మరియు పూల సంఘం, బోయ కులస్తుల సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నూతన సంవత్సర సందర్భంగా ఈరోజు ఉదయమే మొట్టమొదటిగా srikalahasti సుఖబ్రహ్మాస్త్ర ఆశ్రమ పీఠాధిపతులు గురువర్యులు రావడం, దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వెంటనే ఈఓ గారు, చైర్మన్, వారి సిబ్బంది అందరూ కూడా కలిసి srikalahasti దేవస్థాన భక్తులకు, ప్రజలకు ఉగాది పచ్చడిని పంపిణీ చేయడం జరిగింది. 9 గంటలకు స్వామి అమ్మవార్ల యొక్క ఉత్సవమూర్తులకు విశేష అభిషేకం, అనేక ద్రవ్యాలతో, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం జరిగిన పిమ్మట మన తేరువీధిలో నెలకొని ఉన్న భక్త కన్నప్పకు ప్రతి సంవత్సరం ఇచ్చే ఉగాది సారె భక్త కన్నప్పకి ఈసారి సారిని కూడా తీసుకెళ్లి సమర్పించడం జరిగింది. 4 గంటలకు పంచాంగ శ్రవణం ఉంది. ఆ విధంగా 6 గంటలకు మళ్ళీ కవి సమ్మేళనం ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా srikalahasti దేవస్థానం ఆధ్వర్యంలో ఏర్పాటవుతున్నాయి. వీటన్నిటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ప్రశాంతంగా ఉండాలన్న ఆలోచనే. ముఖ్యంగా ఈ క్రోధనామ సంవత్సరం అంటే, క్రోధం అంటే కోపం అనుకుంటున్నారు, కాదు. క్రోధం అంటే శివతత్వం. శివుడు అంటేనే శుభకరం, మంగళకరం. అన్ని విధాలుగా కూడా ఈ సంవత్సరం ఎటువంటి దీర్ఘకాలిక రోగాలు కానీ ఇబ్బందులు కానీ లేకుండా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ప్రశాంతమైన జీవితాన్ని గడిపే సంవత్సరమే ఈ క్రోధనామ సంవత్సరం. కాబట్టి శివతత్వము, శివుడిని విపరీతంగా ఆరాధించాల్సిన సంవత్సరం కూడా ఈ సంవత్సరం. కాబట్టి ప్రజలందరికీ కూడా ఒక విన్నపం, అనునిత్యం మీ యొక్క దిన కార్యక్రమాలతో పాటు శివతత్వాన్ని, శివుణ్ణి ఆరాధించేది కూడా ప్రముఖంగా మీ యొక్క మనసుల్లో ప్రతి క్షణం కూడా ఓం నమ శివాయ అనే పలుకు మీ హృదయంలో ఉండాలా. ఆ విధంగా మననం చేసుకుంటా ఉంటే మీకన్నీ కూడా విజయాలే జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా మరొక్కసారి srikalahasti నియోజకవర్గ ప్రజలకు, అన్ని పార్టీల నాయకులకు, మా యొక్క శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారికి, అన్ని వర్గాల్లో ఉన్న ప్రజలకు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, వ్యాపారస్తులు, కార్మికులు, కర్షకులు.
srikalahasti టీడీపీలోకి వలసల పర్వం కొనసాగుతోంది. ఇందులో భాగంగా srikalahasti మండలం చుక్కల విడిది గ్రామంకి చెందిన 50 మంది వైసీపీ నేతలు, కార్యకర్తలు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. srikalahasti టీడీపీలోకి వలసల పర్వం కొనసాగుతోంది. ఇందులో భాగంగా srikalahasti మండలం చుక్కల నిడివి గ్రామానికి చెందిన 50 మంది వైసీపీ నేతలు, కార్యకర్తలు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. 50 మంది కుటుంబాలు వైసీపీ నుండి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఊరందరిలోని బొజ్జల సుధీర్ రెడ్డి నివాసంలో టీడీపీ కండువాలు కప్పుకున్నారు. ఈ మేరకు వారిని సాధారణంగా సుధీర్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. వైసీపీ అరాచక పాలన చూసి సహించలేకే నియోజకవర్గం వ్యాప్తంగా పలువురు టీడీపీలోకి చేరుతున్నారని సుధీర్ రెడ్డి తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలంతా టీడీపీకి మద్దతు తెలిపి మళ్లీ నియోజకవర్గంలో గోపాలన్న పాలన తెచ్చుకుందామని పిలుపునిచ్చారు. ఉగాది సందర్భంగా నియోజకవర్గం ప్రజలందరికీ సుధీర్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. srikalahasti ఆలయంలో ఉగాది సందర్భంగా భక్తులకు ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు, ఇతర అధికారులు ఈ మేరకు జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ క్రోధినామ నూతన తెలుగు సంవత్సరం ఉగాది సందర్భంగా భక్తులకు దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారకా శ్రీనివాసులు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు సంయుక్తంగా ఆలయానికి విచ్చేసిన భక్తులకు ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారకా శ్రీనివాసులు మాట్లాడుతూ, తెలుగు నూతన సంవత్సరం సందర్భంగా తెలుగు ప్రజలందరూ, శ్రీకాళహస్తి నియోజకవర్గం ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, తల్లి జ్ఞాన ప్రసూనాంబ సమేత వాయు లింగేశ్వర యొక్క చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు superintendent Nagabhushanam, temple inspector Sudarshan Naidu, Subrahmanyam మరియు అర్చకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో అమావాస్యను పురస్కరించుకుని అమావాస్య ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్ల వైభవంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లను దర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తి ఆలయంలో ఆదివారం రాత్రి అమావాస్య ఉత్సవాన్ని 4 మాడవీధుల్లో చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలోని స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు దివ్య అలంకారాలు చేసి మంగళ వాయిద్యాల నడుమ ఉత్సవం 4 మాడవీధుల్లో చేపట్టారు. అమావాస్య రోజున సర్వేశ్వరుడిని దర్శించుకుంటూ భక్తులు కర్పూర హారతి పట్టి భక్తి ప్రభక్తులతోటి ప్రణవిల్లారు. ఈ క్రమంలోనే ఆలయ ఈవో నాగేశ్వరరావు, ఆలయ chairman Srinivasulu, AC Mallikarjun Prasad, AEO Dhanapal, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu అధికారులు పాల్గొన్నారు.
இப்போ இந்த கொடிமரம் இருக்குல்ல, அங்கே வந்து அடி வாங்க வாங்க வாங்க. வேஷ்டி கட்டின்னு வரீங்களா? வேஷ்டி கட்டின்னு வாங்க. அதான் அதனால தான் கேட்டேன். இல்லை இல்லை, நம்ம பட்ஜெட் வந்து நான் 5000 6000 சொல்கிறாங்க.
srikalahasti లో ఈశాన్యమును వెలసి ఉన్న నల్లగంగమ్మకు శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది పురస్కరించుకుని అమ్మవారికి కొంతమంది దాతలు వెండి కిరీటాన్ని, వెండి కవచాన్ని విరాళంగా అందజేశారు. గుప్తదాతలు అందజేసిన వెండి కిరీటాన్ని, కవచాన్ని నల్లగంగమ్మ అమ్మవారికి అలంకరించి భక్తులు దర్శనార్థం ఊరేగింపు చేపట్టారు. srikalahasti లో ఈశాన్యమును వెలసి ఉన్న నల్లగంగమ్మకు శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి కొంతమంది దాతలు వెండి కిరీటాన్ని, వెండి కవచాన్ని విరాళంగా అందజేశారు. గుప్తదాతలు అందజేసిన వెండి కిరీటాన్ని, కవచాన్ని నల్లగంగమ్మ అమ్మవారికి అలంకరించి భక్తుల దర్శనార్థం ఊరేగింపు చేపట్టారు. భక్తులు అడుగడుగున అమ్మవారికి పసుపు నీళ్లతోటి స్వాగతం పలుకుతూ కర్పూర హారతులు, నీరాజనాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ కంటా రమేష్ మాట్లాడుతూ srikalahasti లోని అతి పురాతనమైన ఆలయంలో ఒకటైన నల్లగంగమ్మ ఆలయంలోని నల్లగంగమ్మకు కొంతమంది గుప్తదాతలు వెండి కిరీటాన్ని, వెండి కవచాలను అందజేశారని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. దాతలు అందజేసిన వెండి కిరీటాన్ని, కవచాన్ని అమ్మవారికి అలంకరించి భక్తుల దర్శనార్థం నేడు అమ్మవారిని ఊరేగింపుగా తీసుకుని వచ్చామని, వెండి వస్త్రాలతోటి కలకలలాడుతున్న అమ్మవారిని ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి మొక్కులు తీర్చుకుని అమ్మ యొక్క కృపకు పాత్రులు అవుతున్నారని తెలియజేశారు.
ఈ క్రోధీనామ సంవత్సర సందర్భంగా ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, ఆ శ్రీ నలగమ్మ దీవెనలతో అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఈరోజు కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు యొక్క కార్యక్రమం ఎవరంటే, మేము అడంగంగానే శ్రీ నలగమ్మ గుడికి అమ్మవారికి కిరీటము కవచం చేయుటకు మనసున్న మహారాజులందరూ కూడా సహాయం చేయడం జరిగింది. ఈ యొక్క విగ్రహాన్ని ప్రతి ఒక్క వీధిలో తిప్పడానికి కారణం ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి వద్దనే అమ్మవారిని దర్శించుకోవాలనేటువంటి తాపత్రయం మాది అభిప్రాయం కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మవారి దీవెనలు అందుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మన గుణ అలియాస్ రాజశేఖర్ మరియు ఇంకొక పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన పేరు చెప్పొద్దన్నారు. వీళ్ళిద్దరికి కూడా మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క బృహత్తరమైన కార్యక్రమం చేయడానికి మా యొక్క సహచర కమిటీ సభ్యుల యొక్క సహకారం మరువలేనిది. వారి యొక్క సహకారాన్ని నేను మర్చిపోలేను. అలాగే వారికి అమ్మవారి దీవెనలు అందించాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
ఉగాది సందర్భముగా ఈరోజు శ్రీ బౌద్ధులపేటలో చెట్టు వద్ద వెలిసినటువంటి శ్రీ నలగంగమ్మకు నూతనముగా ఒక వెండి కవచాన్ని తయారు చేయడం జరిగింది. దీనికి భక్తులందరూ సహకరించారు. ఎంతో మంది గుప్తంగాను మామూలుగాను ధన సహాయం చేయడం వల్ల, ధనము వెండి ఈ విధంగా అందరూ బహుమతులు ఇవ్వడం వల్ల ఈరోజు అమ్మనికి ఒక పెద్ద బంగారు కవచం లాంటిది వెండితో తయారు చేయడం జరిగింది. ఈ కవచాన్ని భక్తులు చూసి ఆనందించాలనేసి వారి కొరకు ఈరోజు మనం గ్రామోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతున్నది. ఈ అమ్మవారికి అలంకరించినటువంటి ఈ వెండి కవచము భక్తుల యొక్క మనోభావాలకు, వాళ్ళ ఆంతర్యాలకు ఎంతో అనుభవాన్ని ఇస్తుందని, వాళ్ళకు ఆనందాన్ని ఇస్తుందని, ఈ క్రోధనామ సంవత్సరం అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, ఆ శ్రీ నలగంగమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని srikalahasti లోని భిక్షాల రాజగోపురం వద్ద భక్తులకు బీజేపీ నేతలు ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని srikalahasti లోని భిక్షాల రాజగోపురం వద్ద భక్తులకు బీజేపీ నేతలు ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్కరికి ఈ కొత్త సంవత్సరం వారి వారి కుటుంబ సభ్యుల్లో సంతోషం, శాంతిని నింపాలని, ఆనందాల్ని రెట్టింపు చేయాలని, మీరు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని తెలియజేశారు.
రాష్ట్రాల్లో ఉన్నటువంటి
తెలుగు ప్రజలందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఉగాది మన తెలుగు సంవత్సరాది. ఎందుకంటే ఈ ఉగాది నుంచే అన్నీ కూడా రాసులు మార్పు ఉంటుంది, అందరి జాతకాలు కూడా మారుతాయి. అదే రకంగా మనమందరం కూడా తెలుసుకోవాల్సింది, జనవరి కాలమాన ప్రకారం జనవరి తీసుకుంటారే కానీ జనవరి 1, కానీ అన్ని రాసులకి అన్ని జాతకాలకి మార్పు చెందినటువంటిది ఉగాది. ఈ కొత్త సంవత్సరం ఇక్కడి నుంచే కూడా అన్ని శుభాలు జరుగుతాయి. అదేవిధంగా షడ్రుచులు ఏదైతే తీపు, పులుపు, చేదు, కారము, వగరు అన్నీ కలిపినటువంటి షడ్రుచులు ఈరోజు ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిని srikalahasthi ఆలయం ముందున్నటువంటి గాలిగోపురం దగ్గర భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా మా యొక్క వాసు యాదవ్ కావచ్చు, ఢిల్లీ కుమార్ కావచ్చు, అదేవిధంగా యువమోర్చా నాయకులు చందు గారు, అదే ఎస్వి రమణ గారు, ఇక్కడ ఉన్నటువంటి మా గోపాల్ గారు, అదే ఈరోజు ప్రజలందరికీ ఈ షడ్రుచుల ఉగాది పచ్చడిని పంపిణీ చేస్తున్నారు మా భారతీయ జనతా పార్టీ తరఫున. అందరూ కూడా ఏదైతే ఈ షడ్రుచులు ఉన్నాయో అలాగా వారి కుటుంబాలన్నీ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో కలగాలని ఆ భగవంతుడు దేవదేవుడు తల్లి జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరొక్కసారి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
srikalahasti లో ముదిరాజ్ కులస్తులు మహాసంకల్ప భారీ ర్యాలీ నిర్వహించారు. తమను రాజకీయంగా ఏ పార్టీలు నాయకులు గుర్తించడం లేదని నిరసిస్తూ ఈ కార్యక్రమం చేపట్టినట్టు ముదిరాజ్ సంఘం అధ్యక్షులు వైవి రమణయ్య తెలిపారు. తమ సత్తాను చాటేందుకు తమను రాజకీయ నాయకులు గుర్తించే విధంగా srikalahasti లోని రోటరీ క్లబ్ నుంచి 4 మాడ వీధుల గుండా 5,000 మంది ముదిరాజ్ కులస్తులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సంఘం అధ్యక్షులు వైవి రమణయ్య మాట్లాడుతూ srikalahasti నియోజకవర్గంలో దాదాపుగా 26,000 మంది ముదిరాజ్ కులస్తులు ఉన్నారని, రాష్ట్రంలో 29 లక్షల మంది ఉన్నామని, ఇంతవరకు అన్ని రాజకీయ పార్టీలు వారి రాజకీయ స్వలాభం కోసం తమను ఉపయోగించుకోవడమే గాని కనీసం ఎక్కడ కూడా నామినేటెడ్ పోస్ట్ కూడా ఇవ్వకుండా తమని గుర్తించడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్ని వేల మంది ఉన్న తమకు ముదిరాజ్ భవనం నిర్మించుకోవడానికి ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఒక్క ఎకరా కేటాయించిన దాఖలాలు లేవని, స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఎన్ని ప్రభుత్వాలు మారినా తాము అణగారి బతుకుతున్నామని, BC D category ఉన్న తమని BCA కేటగిరీకి మార్చవలసిందిగా వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దీంతో తమ భవిష్యత్తు తరాలు ఉన్నత విద్యలు, ఉన్నత పదవులు అధిరోహించి తమ ముదిరాజ్ కులం అభివృద్ధి చెందుతుందని, తాము ఈ డిమాండ్లను ఏ ప్రభుత్వం తమకు నెరవేరుస్తుందో ఆ పార్టీకి పర్యాయం తమ మద్దతు తెలియజేస్తామని అన్నారు. ముదిరాజ్ కులస్తులు తలుచుకుంటే ఏదైనా చేయలేనిది ఏమని, గతంలోని తెలంగాణ ప్రభుత్వంలోని కేసీఆర్ తమను పట్టించుకోకపోవడంతో వారి ప్రభుత్వానికి స్వస్తి పలికి కాంగ్రెస్ ప్రభుత్వం గెలుపుకి దోహదపడ్డామని, కాబట్టి ముదిరాజ్ కులస్తులను గుర్తించి తమను ఎవరు గౌరవిస్తారో, తమకు డిమాండ్లు నెరవేరుస్తారో ఆ ప్రభుత్వానికి మద్దతు పలికి ఆ ప్రభుత్వానికి అండగా ఉంటామని అన్ని పార్టీల నాయకులను కోరారు. ఈ కార్యక్రమంలోని ముద్రా సంఘం అధ్యక్షులు YV Ramanaiah, youth president Akula Gurumurthy, కోశాధికారి జి గోవిందస్వామి, ప్రచార కార్యదర్శి R Subrahmanyam, joint secretary K Eshwar తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతున్నాను నేను. నా పేరు ఆకుల ముదిరాజ్. మేము ఎన్నో 40 ఏళ్ళుగా కాళహస్తి నియోజకవర్గంలో అన్ని సంఘాలకి, అన్ని కులస్తులకి, అన్ని విధాలుగా ఒక భవనం నిర్మాణానికైనా సరే, పెళ్లి మండపాలైనా సరే ప్రతి ఒక్కరికి ఉంది. మా సంఘంకి వచ్చేలాప ఏ స్థలం లేదు. ఇక్కడ రెండో విషయం ఏంటంటే, మేము 26,000 మంది, అంటే srikalahasthi నియోజకవర్గమే కాకుండా మొత్తం ఏపీలోనే 29 లక్షల జనాభా ఉన్న ముదిరాజులు మేము. ఎక్కడ కూడా సరే ఒక ఎమ్మెల్యే టికెటో లేదా ఇంకో నామినేట్ పదవో ఇది కూడా ఎత్తుకుంటే ఎక్కడా లేదు. ఒక ఎమ్మెల్యే టికెట్ ఎక్కడో ఒకరికి ఇస్తున్నారు. రెండో విషయము, మాకు ప్రతి ఒక్క మాకు రావాల్సిన మా హక్కులు మేము అడుగుతున్నాము. మేమేంద్ర అడుగుతున్నామంటే, నియోజకవర్గంకి ఒక 2 మండపాలు, అంటే నియోజకవర్గం చాలా లాంగ్ ఉంటుంది కాబట్టి పుణ్యక్షేత్రం సార్ చెప్పినట్టు పుణ్యక్షేత్రంకి చాలామంది వస్తుంటారు. మా లాంటి వాళ్ళు, మా వాళ్ళు అందరూ వచ్చినప్పుడు ఇక్కడ నిద్ర చేసి ఆ దర్శన విషయం చేసుకొని వెళ్ళాలన్నా, లేదు మా పిల్లకాయలు పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా ఇప్పుడు లక్షల్లో పెట్టుకోవాల్సి వస్తుంది. అదే మాకని మా స్థలం ఉంటే మేము ఒక కళ్యాణ మండపం కట్టుకొని మా దాంట్లోనే మా బిడ్డల భవిష్యత్తుకి ఏదైనా సరే దాని కార్యాచరణ చేసుకుంటాం.
తెలుగు నూతన సంవత్సరాది ఉగాది పర్వదినాన్ని ఈ రోజు chittoor జిల్లా వాసులు ఘనంగా జరుపుకున్నారు. గత ఏడాది కాలంగా జరిగిన కష్ట నష్టాలను వదిలేసి ఇకపై రాబో ప్లవనామ సంవత్సరంలోని సర్వ సుఖాలు ప్రాప్తించాలని ఉగాది పర్వదినం జరుపుకున్నారు. ఉగాది నేపథ్యంలో అసలు ఉగాది అంటే ఏమిటి, ఎందుకు జరుపుకోవాలి అన్న దానిపై చిన్న కథనం. ఉగా అనగా నక్షత్ర గమనం. ఈ పదానికి జన్మ, ఆయుష్ అని అర్థాలున్నాయి. ప్రపంచ జన్మ ఆయుష్లకు మొదటి రోజు కనుక ఉగాది అంటారు. ఈ పండుగను తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ రోజు నుంచే తెలుగు సంవత్సరం ప్రారంభం అవుతుంది. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రకృతి గమనంతో ముడిపడిన ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానాలు పూర్తి చేసుకుని ఇంటిలో పూజలు చేసుకుంటారు. ఇల్లును చక్కగా శుభ్రం చేసుకుని గుమ్మం ముందు ముగ్గులు పెడతారు. మహాలక్ష్మి ప్రతిరూపంగా భావించే గుమ్మానికి పసుపు కుంకుమను రాస్తారు. అనంతరం ఇంటికి మామిడి తోరణాలు, వేప ఆకులను అలంకరిస్తారు. అనంతరం ఇంటిళ్లపాది పూజా మందిరంలోని భగవంతుని ముందు ప్రత్యేక ప్రార్థనలు చేయటం తరతరాలుగా వస్తున్న ఆచారం. ఉగాది రోజున పంచాంగం శ్రావణం జరుపుకుంటారు. నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయనేది తెలుసుకుంటారు. చైత్ర శుక్ల పాడ్యమి నాడు ఈ విశాల విశ్వాన్ని ప్రహ్లాదేవుడు సృష్టించారని, బ్రహ్మదేవుడు సృష్టించాడని, ఆ రోజు నుంచే ఈ సృష్టి ప్రారంభమయ్యిందని, అందుకే ఈ చైత్ర శుక్ల పాడ్యమి పర్వదినాన్ని ఉగాదిగా జరుపుకుంటారని చెబుతూ ఉంటారు. వేదాలను హరించాడని, సోమకుని వధించేందుకు విష్ణువు మత్స్యావతారంలో వచ్చి అతడిని వధించాడని, ఆ తర్వాత ఆ వేదాలను తీసుకుని వచ్చి బ్రహ్మదేవుడికి అప్పగించాడని, ఆ రోజు నుంచే ఉగాది జరుపుకోవడం ప్రారంభమైందని చెబుతూ ఉంటారు. ఉగాది పర్వదినం నాడు ఉగాది పచ్చడి తీసుకోవడం తెలుగువారి సాంప్రదాయం. అసలు ఉగాది పచ్చడి అంటే ఏమిటి? ఈ ఉగాది పచ్చడి వెనుక ఉన్న అసలైన అంతరార్థం ఏమిటి అన్న వాస్తవ విషయాలను మీ ముందుంచాలనేదే మా ఈ ప్రయత్నం. ఈ చిన్ని కథనాన్ని మీరు ఓసారి చూడండి. ఉగాది నాడు షడ్రుచుల సమ్మేళనంతో తయారు చేసిన శ్రేష్టమైన పదార్థమే ఉగాది పచ్చడి. ఆధ్యాత్మిక పరంగా ఈ పచ్చడికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆహార ఆరోగ్యం పరంగానూ అంతే ఉన్నత స్థానాన్ని కలిగి ఉంది. ఈ పచ్చడి సేవించడం ద్వారా దివ్యమైన ఆరోగ్యం కలుగుతుందని వైద్య నిపుణులు కూడా చెబుతున్న మాట. నింబకుసుమ భక్షణం, వేప పువ్వు పచ్చడి తినటం ఈ పండుగ యొక్క విశిష్టత. ఋతు సంబంధం పండుగ ఉగాది కావటం వల్ల తప్పనిసరిగా వేప పువ్వు పచ్చడి తినాలి. పాల్గొన శుద్ధ పూర్ణిమ తెల్లవారి మామిడి పువ్వును తినాలని చెప్పి ఉగాది నాడు వేప పువ్వు తినాలని చెప్పడం వల్ల ఆ రోజు ఉగాది పచ్చడి షడ్రుచులతో తయారు చేసి తినడం ఆనవాయితీగా కొత్త సహస్రాబ్దికి ప్రారంభ శుభ సూచకంగా భావించే ఈ రోజు నుంచే సంవత్సరం పొడుగునా కూడా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను, ఆనంద విషాదాలను సంయమనంతో సానుకూలంగా స్వీకరించాలన్న సందేశమే ఉగాది పచ్చడిలోని ఆంతర్యం. తీపి సుఖ సంతోషాలను, తీపి బాధలను, ఒగరు బంధాలను, ఇలా ప్రతి ఒక్క పదార్థం శరీరానికి ప్రకృతికి మధ్య బంధాన్ని తెలియజేస్తుంది. ఈ ఉగాది నాడు ఇలా మీ జీవితం ఉగాది పచ్చడి ఎలా సమతూకంలో ఉండాలని, ఈ ఏడాదంతా కూడా ప్రశాంతంగా మీరు మీ కుటుంబ సభ్యులతోటి సుఖ సంతోషాలతో ఉండాలని V2 news మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. తిరుమల శ్రీవారి ఆలయంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఆనంద నిలయంలోని బంగారు వాకిలి దగ్గర శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి సర్వభూపాల వాహనంపై కొలువు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఆనంద నిలయంలోని బంగారు వాకిలి దగ్గర శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామిని సర్వభూపాల వాహనంపై కొలువు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి రూపాయి హారతి సమర్పించారు. ఈ యొక్క సందర్భంగా పండితులు ఉగాది పంచాంగం పఠనం చేశారు. ఈ కార్యక్రమంలోని టీటీడీ ఈవో ధర్మారెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు. ప్రపంచంలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ స్వామివారికి ఉగాది ఆస్థానం నిర్వహించినట్టు ఈవో ధర్మారెడ్డి తెలిపారు. ఇక ఉగాది సందర్భంగా శ్రీవారి ఆలయం ముందు చేసిన పూల అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో క్రోధినామ సంవత్సరం ఉగాది వేడుకలు, స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, పంచాంగ శ్రవణం చేసిన పండితులు. srikalahasti టీడీపీలోకి కొనసాగుతున్న వలసలు. చుక్కల నిడివి గ్రామం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి టీడీపీలో చేరిక.
ఉగాది సందర్భంగా srikalahasti తేరు వీధిలోని కన్నప్ప ఆలయానికి పట్టు వస్త్రాలు సమర్పణ. పాల్గొన్న దేవస్థానం ఆలయ చైర్మన్ ఈవో. srikalahasti ఆలయంలో ఘనంగా అమావాస్య ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు సేవ. తిరుమల కాణిపాక ఆలయాల్లో ఘనంగా ఉగాది వేడుకలు. ఉగాది ఆస్థానం, పంచాంగ శ్రావణం కార్యక్రమాలు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.